హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగుల డిఏ బకాయిలు పిఎఫ్ ఖాతాలో జమ అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల కోసం ప్రభుత్వం తాజాగా డియర్నెస్ అలవెన్స్ డిఏ పెంపుపై ఉత్తర్వులు అయితే విడుదల చేసిందండి. ఇక జీవో నెంబర్ 60 ద్వారా డిఏను 33.67% నుంచి 37.31%కు పెంచుతూ ఈ ఉత్తర్వులు అయితే వచ్చాయి. ఈ పెంపు 2024 జనవరి 1వ తేదీ నుండి 2025 సెప్టెంబర్ 30వ తేదీ వరకు, అంటే 21 నెలల వరకు కూడా వర్తిస్తుంది. అయితే ప్రభుత్వ నిర్ణయం ప్రకారం ఈ 21 నెలల డిఏ బకాయిలను అరియర్స్ నగదుగా కాకుండా ఉద్యోగుల పిఎఫ్ ఖాతాలో జమ చేస్తామని అయితే పేర్కొన్నారండి. అయితే ఉద్యోగి తన సర్వీస్ నుండి రిటైర్ అయిన తర్వాత మాత్రమే చెల్లిస్తామని చెప్పడం ఉద్యోగుల వర్గాల్లో తీవ్ర అసంతృప్తి అయితే కలిగించిందనే చెప్పవచ్చు. ఇక గతంలో ఈ డిఏ ప్రకటించిన వెంటనే ప్రభుత్వం బకాయిలను నగదు రూపంలో చెల్లించేది. కానీ ఇప్పుడు సంక్షేమ పథకాల పేరుతో ఖర్చులను చూపించి ఉద్యోగులపై ఆర్థిక భారాన్ని అయితే మోపుతుందండి. ఇక ప్రభుత్వ పథకాలను నడిపించే ఉద్యోగులకే సరైన గౌరవం, న్యాయమైన హక్కులు ఇవ్వటంలో ప్రభుత్వం వెనకడుగైతే వేస్తుంది. ఇప్పటికే 4 డిఏలు బకాయిలు ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు కేవలం ఒక్క డిఏ మాత్రమే ప్రకటించడం ఉద్యోగ వర్గాల్లో తీవ్ర నిరాశనైతే కలిగించింది. ఇక 2024 ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ మరిచి అక్టోబర్ 7వ తేదీన ఫ్యాప్టో ఉద్యమం తర్వాత ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చలు అయితే జరిపింది. అయినా ఫలితంగా ఉద్యోగులకి కేవలం ఒక డిఏ మాత్రమే, అది పిఎఫ్ ఖాతాకు జమ చేయడం ఇదేంటని ఉద్యోగులు అయితే అందరూ ప్రశ్నిస్తూ ఉన్నారండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన మొత్తం బకాయిలు వివరాలైతే పిఆర్సీ అమలు చేయకపోవడం, 4 డిఏలు పెండింగ్లో ఉంచటం, 30,000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టడం, రిటైర్ అయిన ఉద్యోగుల గ్రాట్యుటీ, పిఎఫ్, ఏపీజీఎల్ఐ, జిఐఎస్ చెల్లింపులు, ప్రస్తుత ఉద్యోగుల సరెండర్ లీవ్, పిఎఫ్ లోన్లు, జిఎల్ఐ, ఏపీజీఎల్ఐ లోన్లు చెల్లింపులు, సిపిఎస్ ఉద్యోగుల ఖాతాలకు ఇవ్వవలసిన 10% మ్యాచింగ్ గ్రాంట్లు, ఈ బకాయిలన్నీ కూడా ఏటా బడ్జెట్ కింద లెక్కల్లో ఉన్నప్పటికీ కూడా చెల్లింపులు మాత్రం వాయిదా వేస్తూనే ఉందండి ప్రభుత్వం. ఇక ఉద్యోగుల ఆవేదన అంతా ఇంత కాదు. ఉద్యోగ వర్గం అయితే ప్రత్యేకంగా బోధనేతర పన్నుల భారాన్ని తొలగించాలని మరియు తమ హక్కులను తిరిగి ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ద్వారా గుర్తింపు పొందిన 14 ఉద్యోగ సంఘాలతో మీటింగ్ నిర్వహించి చివరికి ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత కూడా కేవలం ఒక్క డిఏ ప్రకటించడం ఉద్యోగులను పూర్తిగా నిరాశకైతే గురిచేసిందని చెప్పవచ్చు. ఇక మేము కోరుతున్న ఒక డిఏ కాదు, 2023 జూలై నుంచి రావాల్సిన PRC ఇవ్వాలి, లేకపోతే 30% ఐఆర్ ప్రకటించాలి, పెండింగ్లో ఉన్న 30,000 కోట్ల బకాయిలు వెంటనే చెల్లించాలి, అలాగే 4 డిఏలు మరియు వాటి బకాయిలు తక్షణమే విడుదల చేయాలి అని చెప్పి ఉద్యమాభివందనాలతో డెమోక్రటిక్ టీచర్స్ యూనియన్ అయితే ఈ విధంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగిందండి. ఇది ఉద్యోగుల హక్కుల కోసం ప్రారంభమైన సత్యాగ్రహం. ప్రభుత్వం విన్నవించుకోవాలి. ప్రభుత్వం ఉద్యోగులే రాష్ట్రానికి వెన్నెముకని గుర్తించుకోవాలి, వారి కష్టాన్ని కూడా గుర్తించి గౌరవించాలి అని చెప్పి ఈ విధంగా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏబిఎన్ న్యూస్లో కూడా రావటం జరిగిందండి. ఈ జీవో 61ని సవరిస్తున్నట్లు ఏబిఎన్ న్యూస్ ఛానల్లో కూడా రావటం జరిగింది. అయితే దానికి కొంచెం టైం అయితే పట్టొచ్చండి. ఒక 2-3 రోజులు అయితే దానికి సంబంధించి మరొక అంటే సవరణ చేసి ఈ జీవోలను మళ్ళీ కూడా విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇది ఎవరు ఒప్పుకునే విషయం అయితే కాదు. బకాయిలు ఎప్పుడో 2027, 28 సంవత్సరాల్లో అది 12 విడతలుగా విడుదల చేస్తామని పెన్షన్లకు చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రభుత్వమే ఆలోచించుకొని పునరాలోచన చేసి ఖచ్చితంగా వీటిని సవరించే అవకాశం అయితే ఉందని చెప్పి ఏబిఎన్ న్యూస్ ఛానల్లోనే ఈ న్యూస్ అనేది రావటం అయితే జరిగిందండి. ఈ జీవోలను సవరణ చేస్తారు అతి త్వరలో అని. అయితే ఇప్పుడు దీపావళి సందర్భం కాబట్టి ఈరోజు రేపు ఇది కుదరకపోవచ్చు. ఖచ్చితంగా 2-3 రోజుల్లో అయితే ప్రభుత్వం తలుచుకుంటే రేపైనా ఈ జీవోలు అయితే విడుదలయ్యే అవకాశం అయితే ఉందండి. ఏది ఏమైనా ఉద్యోగులకు ప్రకటించినటువంటి ఒకటి ఈ విధంగా దాంట్లో కూడా లొసుగులు ఉండటం అనేది ఉద్యోగ వర్గానికి తీవ్ర, అటు ఉద్యోగులకి ఇటు పెన్షన్లకి తీవ్ర బాధాకరంగా అయితే ఉందని అయితే చెప్పవచ్చండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మొత్తానికి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన ఈ రెండు జీవోలు ఏవైతే ఉన్నాయో 60, 61 జీవోలను ఇవన్నింటినీ రెండింటినీ కూడా తిరిగి ప్రభుత్వం వాటిని సవరించే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది కామెంట్ రూపంలో అయితే తెలియజేస్తున్నారు, ప్రభుత్వం ఈ విధంగా ఆలోచన చేయడం మాకైతే చాలా బాధాకరంగా ఉందని చెప్పి. ఎవరూ కూడా బాధకి మాత్రం గురి కావద్దు. అటు ఉద్యోగులు అయితేనేమి ఇటు పెన్షనర్లు అయితే ఖచ్చితంగా ప్రభుత్వం అటు ఉద్యోగ సంఘాలు కూడా తిరగబడడం అయితే జరిగింది ప్రభుత్వం మీద. కాబట్టి ఖచ్చితంగా ఇంత హడావిడి చేసి ఒక డిఏ మాత్రమే ఇచ్చి దాంట్లో కూడా బకాయిల విషయంలో భారీగా మోసం చేసిందని ప్రభుత్వం అయితే ఉద్యోగ సంఘాలు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా 2-3 రోజుల్లో అయితే దీనికి సంబంధించిన అప్డేట్ అయితే వస్తుందని చెప్పి తెలుస్తోందండి. అధికార వర్గాలు కూడా చెబుతూ ఉన్నాయి. మొత్తానికి ఈ జీవోలు అయితే సవరించబడతాయి, ఎవరు కూడా కంగారు పడవద్దు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.